రాజమండ్రి గౌతమి ఘాట్ నందు శ్రీ బొమ్మ రామచంద్ర చాంబర్ ఆఫ్ కామర్స్ లో వాసవి ఇంటర్నేషనల్లో భాగమైన V two one five A district region two chairman Chandolu Chandragupta Chandu Srikanth కార్యక్రమం ఐదు వందల మందితో అంగరంగ వైభవంగా జరిగింది. వాసవి ఇంటర్నేషనల్లో భాగమైన V two one five A district region two regional chairman Chandolu Chandragupta Chandu Srikanth కార్యక్రమం ఐదు వందల మందితో అంగరంగ వైభవంగా జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన international additional treasurer Vasavian golden star K C G F శ్రేయోభిలాషి వేదా మధుసూదన్ మాట్లాడుతూ, రీకాన్ అనగా ఈ సంవత్సరం ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన క్లబ్ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లను గుర్తించి వారికి చక్కని అవార్డులు ఇచ్చి మరిన్ని సేవా కార్యక్రమాలు చేసే విధంగా ప్రోత్సహించడమని తెలియజేశారు. చందు శ్రీకాంత్ కార్యక్రమంలో రీజనల్ చైర్మన్ చంద్రగుప్త ప్ర- ప్రతి క్లబ్ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లకు అవార్డులు అందించడం అద్భుతంగా ఉందన్నారు. Keynote speaker senior vice president Vasavian విద్యా సంకల్ప స్టార్ శ్రేయోభిలాషి బోడా సాయి సూర్యప్రకాష్, చందు శ్రీకాంత్ international programme coordinator V N diamond star K C G F శ్రేయోభిలాషి వాసవి విధాత గ్రంథి సతీష్ మాట్లాడారు. చందు శ్రీకాంత్ presiding officer, regional chairman Chandragupta, regional secretary Prasannalakshmi ఈ కార్యక్రమం ఇంత చక్కగా జరగడానికి సహకరించిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. Motivator leader Boda Sai Suryaprakash, project advisor Rajesh Sirisha, project chairman Ramesh Sridevi, Leela Nagalakshmi, Durga Gopi, Lakshmi Bhairavaswamy, Sujatha Narasimharao recon విజయోత్సవంలో కీలక పాత్ర పోషించారని పేర్కొన్నారు. ఈ సంవత్సరం జిల్లా governor golden star K C G F K P R S Praveen Kumar, outstanding president award గెలుచుకున్న రాజమహేంద్రవరం వాసవి club president Rayapudi Nagasai Lakshmi, outstanding secretary award గెలుచుకున్న వా- వాసవి club K C G F rock couple secretary Sanka Santoshi, outstanding treasurer award గెలుచుకున్న మల్లయ్యపేట ట్రెజరర్ చెక్క ఆదినారాయణ, గార్లపటి సూర్యనారాయణ ఎంతో కృషి చేసిన, సమాజానికి పనికొచ్చే ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో కీలక పాత్ర పోషించారని అభినందించారు.
జై వాసవి. మన చందు శ్రీకాంత్ twenty twenty four regional conference ప్రోగ్రామ్కి ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వరకు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా విచ్చేసిన వేదా మధుసూదన్ గారిని ఈ కార్యక్రమం గురించి తెలియజేయాల్సిందిగా కోరుచున్నాము సార్.
నా పేరు వాసవేన్ మధుసూదన్ వేద అండి. నేను వైజాగ్ నుంచి వచ్చాను. నాకు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశాల ప్రకారం ఈ చీఫ్ గెస్ట్గా ఇక్కడ రమ్మని జ- చెప్పడం జరిగింది. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో పద్దెనిమిది వేల పద్దెనిమిది వందల క్లబ్లు ఉన్నాయండి. అందులో ఆ ఒక్కో రీజన్లో పది నుంచి పదిహేను క్లబ్లు ఉంటాయండి. ఈ చందు శ్రీకాంత్లో చంద్రగుప్తా గారికి ఇరవై క్లబ్లు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాలు ఏంటంటే, ఈ సంవత్సరం పొడవునా ఈ క్లబ్లో మెంబర్స్ అందరూ చేసిన కార్యక్రమం అన్నిటికి కూడాను అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుందండి. అవార్డ్స్ ఇచ్చినప్పుడు మిగతా మెంబర్స్ కూడా మోటివేషన్ ఉంటుంది ఉద్దేశంతోనే ఈ అవార్డ్స్ అందరికీ ఇవ్వడం జరుగుతుందండి. మంచి మంచి కార్యక్రమాలు చేసిన అందరికీ కూడాను, ఇయర్ లాంగ్ చేసిన అందరికీ వాళ్ళకి కూడాను, కార్యక్రమాలు చేసిన వాళ్ళకి, సర్వీస్ యాక్టివిటీ చేసిన వాళ్ళకి, ఈ సంవత్సరం పొడవునా చేసిన అందరికీ కూడా అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుందండి. ఇది వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఒక ఇంటర్నేషనల్ సంస్థ అండి. ఇది ఇండియాలో పుట్టి, మన ఆంధ్ర త- తె- తెలంగాణలో పుట్టి ఇంటర్నేషనల్ స్థాయికి పెరిగి ఎదిగిందండి. ఇది ఇది డొనేషన్స్ వాసవి క్లబ్ వాళ్ళు ఇచ్చినా సరే, సర్వీస్ యాక్టివిటీస్ మాత్రం మిగతా అందరికీ చేస్తామండి. అన్ని కులాల వాళ్ళకి చేస్తూ ఉంటాం మేము. మొన్న రీసెంట్గా విజయవాడలో వరదలు వచ్చినప్పుడు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ నుంచి మూడు రోజుల పాటు ఎన్నో కార్యక్రమాలు చేశారండి అక్కడ. అక్కడి నుంచి విజయవాడలో ఒకటే కాదండి, ఇక్కడ రాజమండ్రి నుంచి, అటు కాకినాడ నుంచి కూడా జనాలు అక్కడ నుంచి మా మెంబర్స్ అందరూ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వాళ్ళు వెళ్ళి అక్కడ సర్వీస్ యాక్టివిటీస్ చేసి మూడు రోజుల పాటు వాళ్ళు నిద్ర మానేసి కూడా కార్యక్రమాలు చేయడం జరిగిందండి. ఇది ఒకటే కాదండి, మొన్న బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టి ఆల్ ఓవర్ ఇండియా అంతా ఒకరోజు చేస్తే ఐదు వేల మంది మెంబర్స్ డొనేట్ చేయడం జరిగిందండి ఇది సొసైటీకి. అలాగే నిన్న ఒక్క రోజులోనే వరల్డ్ రికార్డ్ సాధి సాధించడం జరిగింది. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశం ప్రకారం సీడ్ బాల్స్ అంటే ఒక కోటి మొక్కలు మనం మట్టిలో కలిపే ఇత్తనాల్ని, వర్షాకాలం కాబట్టి ఒక కొండపైకి వెళ్ళి చల్లితే అది ఒక కోటి మొట్టలు మొక్కలు వస్తాయని చెప్పి ఫ్యూచర్ జనరేషన్కి ఎన్విరాన్మెంట్ బాగుంటుంది ఉద్దేశంతో మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారి ఆదేశం ప్రకారం నిన్న ఒక్క రోజులోనే ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా ఒక కోటి మొక్కలు నాటడం జరిగిందండి. దగ్గర సీడ్ బాల్స్ వేయడం జరిగింది. ఇవేంటంటే ఫ్యూచర్ జనరేషన్కి ఉద- బాగుంటుందనే ఉద్దేశంతోనే ఆయన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం చేయడం జరిగిందండి. మాకు ఇవాళ సర్టిఫికేట్ కూడా రావడం జరిగింది వాళ్ళ వాసవి club international. Thank you, thank you very much. నా పేరు వేదా మధుసూదన్, వైజాగ్ నుంచి వచ్చాను.
అదేవిధంగా ఈ చందు శ్రీకాంత్ ప్రోగ్రామ్కి కీనోట్ స్పీకర్గా విచ్చేసిన బోడా సాయి సూర్యప్రకాష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
ప్రారంభించి ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుందండి. ఈ ఇరవై నాలుగు సంవత్సరాల్లో కూడా మంచి సేవా కార్యక్రమాలు ఇంటర్నేషనల్ ఆ- ఆదేశానుసారం చేస్తూ, ఈ సంవత్సరం మా రీజనల్ చైర్మన్ మన చందోలు సతీష్ గారు, గుప్తా గారు కాన్ఫరెన్స్ మేము ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమం సుమారుగా రాజమండ్రి చుట్టుపక్కల నుంచి ఇరవై క్లబ్బుల నుంచి ఐదు వందల మంది ప్రజెంట్ అయ్యి ఇంత చక్కని ఆ, కాన్ఫరెన్స్ని చాలా ఆహ్లాదంగా, అందరూ సంతోషంగా, సేవతో పాటు మాకు సంవత్సరం ఆ, ఎండింగ్లో అందరికీ చేసిన సేవలు గుర్తింపులు ఇస్తూ ఈ కాన్ఫరెన్స్ని నిర్వహించుకోవడం, ఈ కాన్ఫరెన్స్లో బెస్ట్ క్లబ్స్కి అవార్డ్స్ ఇవ్వడం అనేది ఒక సంప్రదాయం. ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు కూడా ఆనందంగా ఉంది.